Praise the Lord. అందరూ లేచారా? గడిచిన రాత్రంతా దేవుడు తన చల్లని రెక్కల క్రింద చన్ చల్లని కాపుదల మనకు ఉండబట్టే కదా మనం ఈ నూతన దినం చూడగలుగుతున్నాం. అందును బట్టి ఆ దేవాతి దేవునికి కృతజ్ఞతలు చెప్దామా? అందరూ కళ్ళు మూసుకోండి. మహాపరిశుద్ధుడ, జీవముగల తండ్రి, మీ బంగారు పాదములకు వెలలేని స్తుతి స్తుతి స్తోత్రం ప్రభువా. కృపగల దేవా మీకు స్తోత్రం. రాజాది రాజా మీకు స్తోత్రం తండ్రి. గడిచిన రాత్రంతా ప్రభా మేము క్షేమంగా నిద్రపోయామంటే, సుఖంగా నిద్రపోయామంటే అది కేవలం మీ కాపుదలే నా తండ్రి. అది మా గొప్పతనము, మాకున్న ఆరోగ్యము, మాకున్న బలము, శక్తి కానే కాదు నా తండ్రి. మీ కాపుదల మాకుంది కాబట్టే మా పడకల చుట్టూ, మా చుట్టూ, మా గృహం చుట్టూ మీ యొక్క రక్షణ కంచె వేశారు కాబట్టే నా తండ్రి మేము క్షేమంగా నిద్రపోయాం, క్షేమంగా మేల్కొన్నాం నా తండ్రి. మాతో పాటు మాలాంటి వాళ్ళు ఎంతో మంది ఈ సమయం, ఈ నూతన దినం చూడలేక ఎంతోమంది ప్రాణాలతో లేకుండా ఉండొచ్చు నా తండ్రి. ఎంతో మంది అనారోగ్యంతో హాస్పిటల్ పాలై ఉండొచ్చు నా తండ్రి. ఎంతో మంది ప్రభా నిద్రలోనే ప్రభా కన్ను మూసి ఉండొచ్చు నా తండ్రి. వరదల వల్ల ఎంతో మంది నిద్రలోనే నా తండ్రి ఊళ్లకు ఊళ్ళే కొట్టుకుపోయాయి నా తండ్రి. ఎంతో మంది ప్రభా కుటుంబ సభ్యులందరినీ పోగొట్టుకుని ఒంటరిగా మిగిలిన వారు ఉన్నారు నా తండ్రి. కానీ ప్రభా మేమింత క్షేమంగా ఉన్నామంటే అది కేవలం కేవలం మీ కాపుదల, మీ కరుణ, మీ జాలి నా ప్రభా. మీకు స్తోత్రం నా తండ్రి. ఏమిచ్చి మీ రుణం తీర్చుకోగలం నా తండ్రి? నా ప్రభా అల్పులము, అభాగ్యులము నా తండ్రి. ఆకాశం వైపు కన్నులెత్తి చూసే అర్హత కూడా లేని వాళ్ళం నా ప్రభా. అయినా సరే ప్రభా మమ్మల్ని ప్రేమించి మీ కాపుదల మా మీద ఉంచడానికి మేమే పాటి వారం ప్రభా. అందును బట్టి మీకే స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం నా తండ్రి. ఈ దినమంతా మీ హస్తాలకు అప్పగించుకుంటున్నాం. మేం కాదు నా తండ్రి, మా ముందు మీరుండి ఇశ్రాయేలు సైన్యమునకు ముందు నడిచిన దైవమా, నేడు మాతో కూడా ఉండి నా ప్రభా, మా ముందుండి నా తండ్రి మేం చేసే ప్రతి పని సమస్తము ప్రభా చక్కబెట్టమని అడుగుచున్నాం. మా సొంత తెలివి, మా సొంత జ్ఞానం, మా సొంత బలముతో మేము ఏమీ చేయలేం నా తండ్రి. మీరు మా ముందుండి నా ప్రభా తగిన సమయంలో తగిన సలహా సూచనలు మీరిస్తేనే నా ప్రభా మేం చేయగలం నా తండ్రి. అందును బట్టి ప్రభా మీరే మాకు ప్రభా మా ముందుండి మేం చేసే ప్రతి పని కూడా ప్రభా మీరే చేయమని అడుగుచు నా తండ్రి. మా పక్షాన మీరుండడానికి మాకు అర్హత లేదు ప్రభా. మా ముందు మీరుండడానికి అడిగే అర్హత మాకు లేదు, పొందుకునే అర్హత అంతకన్నా లేదు ప్రభా. అయినా సరే అడుగుచున్నాం నా తండ్రి, ఎవరిని మీరు నా ప్రభా దూరపరిచే దేవుడు కాదు నా ప్రభా. మేం చే ప్రతి పని సమస్తము మీ హస్తాలకు అప్పగించుకుంటూ యేసు నామంలో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.